కోడలి పనివాళ్ళు. ఒకరోజు అత్తగారు పార్వతమ్మ తన పెద్ద కోడలు దగ్గరికి వెళ్ళి తనతో, అమ్మా పావని, సింధు మనల్ని రమ్మని ఊరికే ఫోన్ చేస్తుంది. ఈ రోజైతే కారు పంపిస్తానని అంటుంది. మనం వెళ్ళకపోతే అస్సలు బాగోదు. నెల రోజులు అక్కడే ఉండాలని అంటుంది. నువ్వు త్వరగా రెడీ అవుతావా? అత్తయ్య, మరింట్లో మగవాళ్ల సంగతేంటి? మనం అక్కడికి వెళ్తే వాళ్ళకి భోజనమెలా? వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అది కూడా నిజమే గాని ఏం చెయ్యాలి? సింధు ఏమో రమ్మంటుంది, వికాస్ కూడా రమ్మని పిలుస్తూనే ఉన్నాడు. వాళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్న దగ్గర్నుంచి మనకి వాళ్ళకి మాటల్లేవు. మీ మామేమో నా మాట వినడం లేదు. వికాస్ ఫోన్ చేసి నా మీద ప్రేమ లేదా అమ్మా అంటూ గోల చేస్తున్నాడు. ఏం అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలో. సరే అత్తయ్య, నేనొకసారి మీ అబ్బాయి వినీల్తో మాట్లాడి మావయ్యతో మాట్లాడమని చెబుతాను. అందుకు అత్తగారు సరే అంటుంది. కొంత సమయం తర్వాత వినీల్ అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చిన వెంటనే పావని వినీల్తో, ఏవండి, మీ అన్న వదిన దగ్గర్నుంచి కబురొచ్చింది. ఇది ఇప్పుడు కాదు, గత కొన్ని రోజుల నుంచి వస్తూనే ఉంది. ఒక నెల రోజులక్కడ ఉండమని పిలుస్తున్నారు. దానికేమో మావయ్య గారు ఒప్పుకోవటం లేదు. మీరే మావయ్య గారితో మాట్లాడండి.
నేనేం మాట్లాడాలి? డబ్బున్న కుటుంబంలో పెళ్లి చేసుకోవద్దని నాన్న అన్నయ్యతో ఎన్నోసార్లు చెప్పాడు. కాని ఆయన వినకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏదైనా అవమానం పొందితే నాన్న జీవితాంతం బాధపడతాడు.
సింధు అక్క అలాంటిది కాదండి, ఎంత డబ్బున్నా తను ఒదిగే ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగా పార్వతమ్మ అక్కడికి వచ్చి, అవునరా, పావని చెప్పేది నిజమే. సింధు చాలా మంచమ్మాయి. ఎప్పుడో ఏదో డబ్బున్న వాళ్ళు మీ నాన్నని మోసం చేశారని ఆ కోపం అందరి మీద చూపిస్తే ఎలా చెప్పు? డబ్బున్న వాళ్ళందరూ ఒకేలా ఉండరని ఏదో ఒక రకంగా నచ్చజెప్పురా. అందుకు వినిల్ సరే అని అంటాడు. తండ్రితో చాలాసేపు మాట్లాడతాడు. ఇంతలో ఒక కారొచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది.
నాన్న, అదిగో కారొచ్చింది. మీరే విషయం చెప్తే మనమందరం అక్కడికి వెళ్దాం నాన్నా. సరే అయితే మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా వెళ్ళడానికి? బట్టలు సర్దండి, వెళదాం.
బట్టలు ఎప్పుడో సర్దేశానండి, మనం వెళ్ళడమే ఆలస్యం. ఆ మాటలకి అతను ఆమె వైపు చూసి,
ఇలాంటి వాటిలో ముందుంటావు కదా, సర్లే పదండి
అని చెబుతాడు. అందరూ కూడా అక్కడ్నుంచి కార్లో సింధు వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ సింధు వాళ్ళ ఇల్లు చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. వామ్మో, ఇది ఇల్లా ఇంద్రభవనమా? ఏంటిది ఇంత అద్భుతంగా ఉంది? నేనస్సలు నమ్మలేకపోతున్నాను. ఇది ఇంక కల నిజమనిపిస్తుంది. ఇంతలో అక్కడికొక పనివాడు వచ్చి,
రండమ్మా, లోపలికి రండి. లోపలింకా చాలా అద్భుతంగా ఉంటుంది. నీ సామాన్లన్నీ నేను తీసుకొస్తానులే
అని అంటాడు. వాళ్ళందరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్లడంతోనే సింధు, మావయ్య, అత్తయ్య రండి, ఇన్ని రోజులకి నా మీద మీకు దయ కలిగిందా అంటూ వాళ్ళని పలకరిస్తూనే పావని వినీల్ని కూడా పలకరిస్తుంది. ఇక అప్పుడే వికాస్ అక్కడికొస్తాడు. వికాస్ కూడా వాళ్ళందరినీ పలకరిస్తాడు. ఒసేయ్ రంగమ్మ, ఇంటికి చుట్టాలొచ్చినప్పుడు అలా వంటగదిలోనే ఉండొద్దని ఎన్నిసార్లు చెప్పాను? నోరు మూసుకొని వాళ్ళకి కాఫీ తీసుకునిరా. అక్కడున్న రంగమ్మ, ఆ వస్తున్నానమ్మా అంటూ కాఫీ తీసుకుని వస్తుంది. ఆమెను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. మావయ్య శంకరయ్య తన మనసులో,
వయసులో పెద్దావిడని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది కోడలు. వీళ్ళేమో ఈమె గురించి చాలా గొప్పలు చెప్పి తీసుకొచ్చారు
అని అనుకుంటాడు. ఆమెకు దగ్గర దగ్గరగా నా వయసు ఉంటుంది. అలాంటి ఆమెను పట్టుకొని ఒసేయ్ అంటుంది. సింధు పద్ధతి నాకు నచ్చలేదు అని అనుకుంటుంది. పావని, వినీల్ కూడా వాళ్ళ మనసులో అలాగే అనుకుంటారు. ఇక సింధు, ఒరే రంగయ్య, ఎక్కడున్నావురా? త్వరగా బజార్కి వెళ్ళి చికెన్ మటన్ తీసుకునిరా, అలాగే చేపలు రొయ్యలు కూడా పట్టుకురా.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
అని హడావిడిగా మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకునొస్తాడు. ఇక రంగయ్య, రంగమ్మ ఇద్దరూ కూడా ఇంట్లో పనిచేస్తూ ఉంటారు. వంట త్వరగా చేయండి, ఎంత వీలైతే అంత త్వరగా చేయండి అని అంటుంది. వాళ్ళు సరే అమ్మగారు అని అంటారు. సింధు చాలాసేపు వాళ్లతో మాటలు చెప్పిన తర్వాత, అమ్మా వంట సిద్ధమైంది, అందరికీ వడ్డించమంటారా? ఆ త్వరగా వడ్డించు అని అంటుంది. ఇక అందరికీ రంగమ్మ భోజనం వడ్డిస్తుంది. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. రంగమ్మ వంట చాలా అద్భుతంగా చేస్తుంది. ఇంతకీ వంటలెలా ఉన్నాయో చెప్పలేదు. వాళ్ళు చాలా బాగున్నాయంటూ తింటూ ఉంటారు. ఇక భోజనం పూర్తయిన తర్వాత అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా సింధు, ఆ మిగిలిపోయిన వాటిని బయటపడేయండి, మళ్ళీ సాయంత్రానికి ఏం చేయాలని ఆలోచించండి అని పెద్దగా అరుస్తుంది. అందుకు రంగమ్మ సరే అని అంటుంది. కొంత సమయం తర్వాత రంగయ్య, రంగమ్మ ఇద్దరూ కూడా దూరంగా నిలబడి, సింధు అమ్మ, మేమింటికి వెళ్ళి సాయంత్రం వస్తాం అని అంటారు. ఇంతలో బయటున్న పావని వాళ్లను గమనించి వాళ్లతో, పావని, ఏంటిది లోపల్నుంచి ఏంటో తీసుకెళ్తున్నారు, ఏంటవి? రంగమ్మ, రంగయ్య ఇద్దరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే సింధు అక్కడికొచ్చి, ఏమైంది పావని, ఏం జరిగింది? వాళ్ళు లోపల్నుంచి ఏదో తీసుకెళ్తున్నారు, ఏంటి అని అడిగితే అది మాత్రం చెప్పడం లేదు. దాంతో సింధు కోపంగా, ఏంట్రా, ఏదైనా విలువైన వస్తువులు దొంగిలించి వెళ్తున్నారా, ఏంటది? వాళ్ళు ఏం లేదమ్మా అని అంటారు. ఇంతలో కుటుంబమంతా అక్కడికొస్తుంది. ఏం లేదమ్మా, ఎంతో కాలంగా మీ దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాము, మేమిలాంటి వాళ్ళం మీకు తెలియదా? ఈ రోజుల్లో ఎవ్వర్నీ నమ్మటానికి లేదు. ఇన్ని రోజులు కూడా నేను ఆ నమ్మకంతోనే ఉన్నాను, కానీ అదేంటో చెప్పమంటే మీరు చెప్పట్లేదుగా, ఏముందందులో అంటూ సంచిని విసిరికొడుతుంది.
సంచిలో ఉన్న ఆహార పదార్థాలన్నీ కూడా బయటపడతాయి. వాటిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మా, మేము కూటికి గతిలేని వాళ్ళమమ్మా. మా దగ్గర కూడు లేకపోవచ్చు, నీతి మాత్రం ఉంది. మీరిందాక వంటలన్నీ పడేయమన్నారు కదా, అవన్నీ పడేయకుండా ఇంటికి తీసుకెళ్తున్నాం, మా పిల్లలకు పెట్టుకుందామని. అలాగే చుట్టుపక్కల మా కాలనీలో పిల్లలు కూడా ఇలాంటి రుచికరమైన భోజనం తినుండరు, అందుకే వాళ్లకు కూడా పంచుతాం అంటూ కంటతడి పెట్టుకుంటుంది. అది చూసిన పావని, అయ్యో, నేను మీ గురించి చాలా తప్పుగా అర్థం చేసుకుని అలా మాట్లాడాను. మీరిందాకే ఈ విషయం నాకు చెబితే ఇంతవరకు జరిగేది కాదు కదా అంటూ ఆమెను పట్టుకుంటుంది. ఏ పావని, వాళ్ళని ముట్టుకోకు, ఎందుకు దగ్గరగా వెళ్ళి మాట్లాడుతున్నావు? మనం వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. వాళ్ళు మన కింద పనిచేసేవాళ్ళు, మనకి బానిసలు అని వాళ్ళని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటుంది. ఆ మాటలు తట్టుకోలేక వాళ్ల మామయ్య ఆమె చెంప చెళ్ళుమనిపిస్తాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. సింధు చాలా కంగారుగా అలా చూస్తూ ఉంటుంది. సింధు ఏడుస్తూ, మావయ్య, నన్నెందుకు కొట్టారు మీరు? మీకు మతుందా అని అడుగుతుంది.
మా నాన్నని నీకు మతుందా అని అడుగుతావా?
అని ఆమెని మళ్ళీ కొడతాడు. దాంతో సింధు కోపంగా, నా మీద చేయి లేపుతావా నువ్వు? నీకెంత ధైర్యం అంటూ అతన్ని కొడుతుంది. అది చూసిన తల్లి, నా కొడుకుని కొడతావా అంటూ సింధుని కొడుతుంది. దాంతో సింధు మళ్ళీ కోపంగా, నా మీద చేయి చేసుకుంటావా అని అత్తగారిని కొడుతుంది. అప్పుడు పావని, సింధు అత్తగారిని కొడతావా అంటూ పావని సింధుని కొడుతుంది. సింధు కోపంగా మళ్ళీ పావనిని కొడుతుంది. ఇక మావయ్య గారు
పావనిని కొడతావా?
అంటూ మళ్ళీ సింధుని కొడతాడు. సింధు తిరిగి మావయ్యని కొడుతుంది. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. సింధు కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఈ గొడవ ఎంత దారుణానికి దారితీస్తుందనేది తరువాతి భాగంలో చూద్దాం.